అనమాట. అందుకే ఇదంతా
Thank you.
Okay happy journey.
మా చెల్లి కాకుండా మటన్ తెచ్చింది, చికెన్ తెచ్చింది. తర్వాత ఎప్పుడు చేసావే?
బాయ్, మళ్ళీ వేగంగా వచ్చేయండి, జాగ్రత్తగా.
Bye bye.
ఇచ్చిందంటే నేను మళ్ళీ ఇంటికి.
Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫైనల్లీ మేము వెళ్ళే రోజు అయితే వచ్చేసిందండి. అండమాన్ అయితే వెళ్ళిపోతున్నాము. సో ఈ రోజు అంతా కూడా ఏంటంటే ప్యాకింగ్ అండ్ చెల్లె భోజనం పిలిచారు, అక్కడ వరకు అయితే అనమాట. సో వెళ్ళేసి ఇంకా రావాలి. మార్నింగ్ వెళ్ళే ముందు క్లీన్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇన్ని రోజులు ఉన్నాం కదా, ఈ జ్యువెలరీస్ ఇవన్నీ కూడా నీట్గా పెట్టేసి వెళ్ళిపోతే బాగుంటుంది కదా అనేసి ఈరోజు టైం దొరకలేదు, అందుకోసం పెట్టలేదు. ఈ రోజు వెళ్ళే రోజే పట్టుకున్నానండి. ఇవన్నీ పెట్టేసరికి నీట్గా అవన్నీ అయిపోతుంది అనమాట. చూడండి, మనం రెడీ అయ్యామా అలా వదిలేస్తాము ఒక్కసారి, మళ్ళీ తర్వాత చెయ్యాలంటే మాత్రం ఇంకా అవ్వదు. కానీ ఇక్కడ నుంచి అండమాన్ నుంచి వచ్చినప్పుడు అన్నీ తీసుకొని వచ్చేసాను, లగేజ్ మళ్ళీ ఎక్కువైపోద్ది అనేసి. ఇప్పుడైతే టైం వచ్చేసి 7:30 అయింది. నేను ఇంకా ఎందుకంటే ఈ రోజు ఈవినింగే వెళ్ళిపోవాలి కాబట్టి మా ప్యాకింగ్ చేస్తున్నాను. ముందు రోజు అయితే ఇంకా టైం దొరకలేదు, నిమజ్జనం అవన్నీ ఉండేవి. ఇక అన్నయ్య వాళ్ళ పాప వచ్చింది, తినైతే ఇంకా నిన్న వచ్చింది, ఈ రోజు కూడా వచ్చేసి ఇంకా డ్రాప్ చేసేస్తాం ఇంటికి. హాయ్ చెప్పండి అందరూ, గట్టి చెప్పండి, హాయ్ చెప్పండి. హాయ్. అంటే ఏం లేదు కదా, కళ్యాణ్ ఆల్రెడీ భోజనం చెప్పిందని చెప్పాను కాబట్టి వన్ మార్నింగ్ టిఫిన్ ఏమైనా తెచ్చేసుకుంటాము, లంచ్ అయిపోద్ది, ఇంకా అంతేనే, వంట అయితే ఏముండదు. చింతపండు అని పెట్టావా?
అలాగే తీసినాను.
ఎవరికి ఇది అంతా?
అలా కాసిన పచ్చి కావుతారు మా మెత్తగా
ఇదంతా వద్దు చింతపండు,
కొంచెం తీయడం మెత్తగా అవడానికి తీసినాను.
ఇదిగోండి, ఇక ఇవైతే ప్యాక్ చేయాలన్నమాట చింతపండు. ఇంకేమేమి ఉన్నాయి అండి. ఫాస్ట్గా తినండి, ఎవరు ఫాస్ట్ తింటే వాళ్ళకి ఈరోజు తీసుకుపోతా, ఓకేనా? ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు ఇంకా ఏం పెట్టుకోవట్లేదు వంట కదా, టిఫిన్ కూడా తీసుకుని వచ్చారు. ఎవరు ఫాస్ట్ తింటారు? ఇదిగోండి, ఇక ప్యాకింగ్ అంతా చేస్తున్నాం కాబట్టి ఇట్లా ఉంది, చెయ్యాలి. అందులో కబోర్డ్స్లో కూడా ఉన్నాయి పిల్లల బట్టలు అవన్నీ కూడా. అండి ఇక్కడైతే ఇంకా ప్యాకింగ్ అయితే అవుతుందన్నమాట. డ్రెస్సెస్ అన్నీ కూడా ఎక్కువేం లేదు, నావైతే ఈ పక్కన ఉన్నాయి చూడండి, ఇవేని. అండ్ ఇవన్నీ కిడ్స్ అనమాట, మొన్న హైదరాబాద్లో తీసుకున్నాం కదా, అంతే ఇవి.
వాళ్ళు సపరేట్ తీసుకుంటున్నారు డ్రెస్సులు.
అండ్ ఈ బట్టలు మాత్రమేని ప్యాకింగ్ అంతా.
ఇవన్నీ నా.
పిల్లలవి నావి షాక్ అవుతున్నారు ఇవన్నీ మళ్ళీ అనేసి. ఇక్కడ చూడండి ఎంత, ఇవన్నీ జ్యువెలరీస్ ఇప్పుడు ఇందాక నేను మార్నింగ్ సదిరాను కదా, అవేనమాట. ఇంకా అవుతా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా లంచ్కి అయితే కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఇంకా తినేసి ఇంకా రావడమే. అండి ఇప్పుడైతే చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము భోజనము చేయడానికి. పిలుస్తుంది ఎప్పటి నుంచి కాల్ చేస్తుంది, రండి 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 అనేసి. కానీ ఇప్పటి వరకు మేము సదురుకున్నాం, అదే సరిపోయిందండి. వీడైతే ముందే వచ్చి కూర్చుంటాడు. ఇదిగోండి చేసామండి, ఏడుస్తున్నట్టు ఉన్నాడు బాబు అయితే.
అన్నము చారు కాకరకాయ కూర.
కూర అబ్బబ్బా. ఏ గోడ దేవుడా, చూడండి ఇక్కడ వంటలు రండి, ఇక్కడ ఫోటోలు వీడియోనే. ఇదిగోండి మా చెల్లి కాకుండా మటన్ తెచ్చింది, చికెన్ తెచ్చింది, తర్వాత చేపలు.
ఫిష్ నేను ఫోన్ చేసింది ఫిష్ ఫ్రై మిగిలిన మేము చేసాం.
ఎప్పుడు చేసావే? ఆహా. పిన్ని మళ్ళీ అక్కడ అండమాన్ ఇంకా తినడానికి అవ్వదులే, ఒకసారి తినేసి అన్ని వెళ్ళిపోతాం ఒకసారిగా.
ఇవన్నీ అక్కడ తినడానికి కాదు, మొత్తం తీసుకెళ్ళిపోయాడు.
ఓహో అబ్బా.
మీకు కాదు తిన్నోళ్ళకి.
నాకు కూడా ఉంది.
చూడండి బిర్యానీ కూడా చేసింది అనమాట. ఎప్పుడు చేసిందో ఆ బాబుతోని. పిన్ని ఉంది కాబట్టి, పిన్ని ఉంది కాబట్టి పర్లేదండి, పిన్ని కూడా హెల్ప్ చేస్తుంది అనమాట అన్నిటికీ.
ఆడ అసలు అంగడే చేయలేదు. పిన్ని పేరు యూట్యూబర్ అందరికీ తెలుసు, వీడియోలో చెప్తూనే ఉంటుంది.
వెళ్ళిపోతాను తెలుసా పెద్ద మమ్మీ, అక్క ఏం కనిపించదు నీకు ఇంకా.
తినండి రామా, మీకు తిందురా చూడు, మీరు భోజనం చేస్తారు రండి.
ఇక్కడైతే పిల్లలు ఫస్ట్ తినేసిన తర్వాత మేము ఇంకా తినడమేనే. ఈరోజు వర్షం వచ్చేలాగా ఉంది. నా కొడుకైతే నాన్ వెజ్ ఫుల్గా తింటున్నాడు, చేప తింటున్నాడు, చికెన్ తింటున్నాడు, మటన్ తింటున్నాడు.
బాగుందా లియాను? గ్యాస్ బాగున్నాయా?
బాగుందిరా లియాన్, బాగుందా?
బాగుందా?
మెట్టు సెంటర్ ఎట్లయితే చెప్తాడు.
రాము ఏటి ఇన్ని చేసావు, ఇన్ని వెరైటీలు?
పొద్దున్న 6 గంటలు లేచాము, తెచ్చి వండి మీకోసం మీరు ఇప్పుడు వచ్చారు.
అవునవునులే, ఇప్పుడు పడుకొని లేచినట్టున్నాడు.
వండి పడుకున్నాను కదా, వండి పడుకుని లేచాను.
పడుకొని లేచాడు అందుకే.
చరణ్ నిజం చెప్పి ఎన్ని గంటలు లేచారు?
ఇప్పుడు ఎలా లేస్తే
ఇంక ఇదన్నమాట, వీళ్ళు తినిన తర్వాత మేము తినడమే.
మీ మంచం అయిన తర్వాత మా వంటలండి.
బాగుందా? ఓయ్ బాగుందా? చిన్న నువ్వు తినవా?
తింటారు.
చిన్న నువ్వు తినవా?
అమ్మ తినాను నేను, టేస్ట్ చూసాను, అలా తిన్నాను మరి.
తినేసావా
అంతే మరి టేస్ట్ చూశాను అన్నీ
బిర్యానీ?
అంటే చూసివా?
అన్నీ ఎక్కడైతే కుదిరినాయి.
నెక్స్ట్ ఇంక నేనే తినడం, అన్ని ఫుల్గా ఆకలి వేస్తుంది అనమాట.
నిన్న భోగి ఏనాటి మరి తిన్నాక నీ జబ్బులు తెంపేస్తాను.
ఇంకా పిల్లలు అయితే అక్కడ తింటున్నారు పిల్లలు. బాబు వచ్చేసి ఇదిగోండి ఉయ్యాల్లో ఉన్నాడు, వాడు పడుకుంటున్నాడు.
ఆ రోజు మాత్రము బాగా చేసిందండి. బిర్యానీ అయితే చాలా బాగా చేసింది. ఎప్పుడు నాకు అడిగేది ఎలా చేయాలి అక్క అనేసి. కానీ నేనెప్పుడు అంతగా టేస్ట్‌కి ఇంతకుముందు వాళ్ళని పిలిచాను. అప్పుడు నా అంత టేస్ట్ రాలేదనమాట నా బిర్యానీ. కానీ తను బాగా చేసింది ఆ రోజు. బాగా కుదిరిందనమాట. And fish fry and mutton curry, chicken curry అన్నిటితోని ఫుల్‌గా కడుపు నింపేశారు. బాగా తినేసామనమాట. ఇంకా అండమాన్ వెళ్తే ఇవన్నీ మిస్ అయిపోతామండి. ఫుల్ నాన్ వెజ్‌నైతే నేనైతే.
ఇంకా భోజనం అయితే అయిపోయింది. వీళ్ళు మంచిగా కడుపు నింపేశారండి.
కడుపు నింపలేదు, నువ్వే నింపుకున్నావు.
ఎన్నో వంటలు అనుకున్నా, ఫుల్ నిండిపోయిందండి. అసలు నైట్ కూడా తినవసరం లేదు తెలుసా.
ఓయ్
మరి అమ్మ జాగ్రత్త, అండమాన్ ఎంత భయం వేస్తాను.
అండమాన్ వెళ్ళొస్తాను రాము, వెళ్ళొస్తానా?
నేను కూడా అండమానా? హ్యాపీ జర్నీ, జాగ్రత్తగా వెళ్ళరా.
Thank you.
ఓకే వదిన, హ్యాపీ జర్నీ.
జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త, ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
నీ వీడియోస్ నేను డైలీ చూస్తూ ఉంటాను.
వీటన్నిటికంటే మెయిన్ థింగ్ ఏంటంటే మాకు యూట్యూబ్.
ఇంకా అయిపోయిందండి.
నీకు మమ్మీ తిట్టింది కదా, ఎద్దుమా దరువు ఎద్దుమా
దొరివేస్తారు అదే. బాయ్ చెప్పు హెన్ని, బాయ్ చెప్పు.
ఇప్పుడు చేయలేదు చేస్తుంది.
ఇక ఇద్దరు
బాయ్.
బాయ్ వస్తావా? వచ్చింది.
వస్తుంది అంతే, వస్తుంది.
తీసుకెళ్ళిపోండి అయితే ఇద్దరికి. దీనికి
వస్తావమ్మా?
అవును, నేరాలు గోరాలు చేసిన అండమాన్ తీసుకెళ్తారు కానీ మీరు మంచిగా మాకు అందరికీ తీసుకెళ్తారు.
కానీ వీళ్ళు వెళ్ళిపోతాను, బాధ లేదా?
వెళ్ళిపోతాము. బాధ బాధ ఉంటుంది నన్ను, మేము వెళ్ళిపోతాం అంటే నెల రోజులు ఉంటాం.
కాదు, వెళ్తాను వెళ్తాను కానీ ఎంతసేపు వెళ్ళిపో.
బాధ అనకూడదు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా అంటారు,
వెళ్ళిపోతాను.
టైం అవ్వలేదు.
టైం అవ్వలేదు అక్కడ
వాళ్ళకి మాత్రం పిల్లలు వెళ్ళిపోతే నీ కూతురు కాబట్టి నాకు బాధ ఉంది బాగా.
చేసినాను.
కూతురు కాబట్టి నాకు బాధ ఉంది. ఇది పిల్లలు వెళ్ళిపోతే వాళ్ళకి మాత్రం బాధ ఉండదు.
నీకు బాధ ఉండదు కదా
నా కూతురు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతే నాకు బాధ లేదు.
చిన్నానికి అంతగా ఉండదు బాధ.
చూడండి
సాయంత్రం.
బాబు వచ్చేసి పడుకున్నాడు అండి.
సరే ఎలాగేస్తుంది పిలిచి
బాబే కలవలేకపోతున్నాం నేను. వాడు పడుకున్నాడు, కాసేపు అయితే మళ్ళీ తీసుకుని వస్తున్నాను.
అరే పడతాను
బాయ్, మళ్ళీ వస్తానులే.
బాయ్.
బాయ్ హాయ్, మళ్ళీ వేగంగా వచ్చేయండి, జాగ్రత్తగా.
మా అక్క ఇచ్చిందండి, నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తాను.
Bye bye.
ఇక అమ్మ 1000 రూపాయలు ఇచ్చింది పాపకి, ఇచ్చానని 3 సార్లు చెప్తుంది.
ఏ పిల్లలు అరే పిల్లలు అది కాదు.
ఇక లాలీపాప్ కొనుక్కోని మేము చూడండి అని చెప్పేసి.
లేదండి, వీళ్ళు డబ్బులు పెట్టాను, తీసుకోవట్లేదని దాచేస్తాను.
లేదు లేదు, ఇగో ఇలా పట్టుకుంది అది.
లేకపోతే పిల్లలు పడేస్తారు అనేసి, పిల్లలు
ఆగు, నువ్వు ఇచ్చావు,
పిల్లలు పడేస్తారు కదా.
పడేస్తారు అనేసి చెప్తుంది.
ఆగు, నువ్వు ఇచ్చావు పట్టుకుంది. ఓకే, మాకు తెలుసు కదా, చూసాం కదా. లాలీపాప్ కొనుక్కొని 3 సార్లు చెప్తుంది అంటే ఎలా?
ఇది నేను దాచేసాను, విక్కి వచ్చి చెప్పేసింది కళ్యాణికి, వీళ్ళు ఎలా ఇలా దగ్గర తీసుకోరనేసి దాస్తే మళ్ళీ వచ్చి చెప్పేసి.
అవన్నీ రౌండ్ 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 పట్టుకో పట్టుకో పట్టుకో.
వామ్మో, ఏ ముందు పెట్టు, ముందు పెట్టు, ముందు పెట్టు.
మధ్యన పెట్టు, మధ్యన పెట్టు.
మరి గెలండి నెల మనం
నువ్వు మామ పట్టుకో, నువ్వు పాప పట్టుకో,
ఏడ్చి.
నేను అక్కడ ఉండి అలాగే
బాయ్ బాయ్.
గట్టి పట్టుకో.
బాయ్ బాయ్ అత్తమ్మా, బాయ్ బాయ్ బాయ్.
సరే బాయ్ బాయ్, మళ్ళీ వస్తుంది. బాయ్
మళ్ళీ బండి వచ్చేది తిరిగి. రండి రండి రండి, అయిపోయి ఒక రౌండ్ అయిపోయి.
నీకు బాయ్.
అమ్మయ్యా,
గుడ్ గర్ల్. ఇప్పుడు బాయ్ చెప్పు. బాయ్ పెద్దనాన్న.
బాయ్ పెద్దనాన్న. ఓకే అండి, ఇంక ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకున్న మిగతా ప్యాకింగ్ అంతా కూడా చేసుకోవాలి కదా. సో ఇంకా హస్బెండ్, మేము, నాని బాయ్, రాజేష్ అందరికీ bye.
Okay okay, happy journey. Happy journey.
Thank you, thank you Kalyani bye,
bye bye.
క్రమంగా వెళ్ళి వేగంగా
చిన్నాన్న అందరికి బాయ్, టాటా.
Bye bye.
ఇప్పుడైతే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా అమ్మ వాళ్ళ పెద్ద అక్క ఇంటికి వచ్చేసి అలా చూసి వెళ్ళిపోదామని. వచ్చి నుంచి రాలేదండి, వెళ్ళే ముందు వస్తున్నాను, అంటే నాకు టైం లేక ఇంకా రాలేదు, అలా చూసి వెళ్ళిపోదామని. హాయ్ చెప్పు.
ఏం చేస్తాము చెల్లకెళ్తే
చెప్పను, డల్గా ఉందండి. సో ఈ ప్లేస్ అనమాట, ఖాళీ ప్లేస్ అని. ఇంకా వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఇదైతే ఖాళీ. కూర
ఏట్లే అన్నమే మీరు ఇచ్చిన పప్పు వచ్చిందా?
మీ చెల్లి చూస్తుంది కదా మళ్ళా, మా అక్కకి చూపించిన మన చెల్లి చూస్తుంది. సో ఇది ఇంకా అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట. అదే మా అమ్మ వాళ్ళ అక్క, తన పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. అలాగే ఇంకా వచ్చాను, వాళ్ళ హౌస్ ఇది. ఇంటికి వెళ్ళేసి ప్యాకింగ్ అంతా చేసేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపో. ఇంకా ఇదిగోండి వాళ్ళ ఇంటి నుంచి అయితే మా ఇంటికి అయితే వెళ్ళి మిగతా పని ఏమున్నా కూడా చూసుకోవడమే.
ఎలా వెళ్ళి ఇక్కడ వచ్చేసి మా వాకిట్లో అన్ని కరివేపాకేనండి. ఎంత బాగుంటుంది తెలుసా, స్మెల్ బాగా వస్తుంది. ఇదైతే తీసుకుపోతున్నాను.
ఎక్కువ తీయకలే పోతుంది అనవసరం. 2 రోజులకు 3 రోజులు.
లేదులే, వాళ్ళకి ఎవరికైనా ఇవ్వడానికి యూజ్ అవుతుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends. ఇదే.